ఇప్పుడు రేపు మాపు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, కొత్త కేబినెట్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పండగ తర్వాత, అంటే ఉగాది పండుగ తర్వాత మూడున విస్తరణ ఉంది. ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంది?
అది ఎవరెవరికి వచ్చేది నేనేం జ్యోతిష్కుని కాదు, తర్వాత నేనేం హైకమాండ్ కాదు, నేను ఒక పార్టీ కార్యకర్తను. పార్టీ అధిష్టానం అనేది నిర్ణయం అనేది ఎవరికి తెలియదు. అది ముఖ్యమంత్రి గారిని పోయారన్నా, పిసిసి ప్రెసిడెంట్ అధ్యక్షులు గారు మహేష్ కుమార్ గౌడ్ గారు పోయారు, వెళ్ళారు. మా అధినాయకులు అధిష్టాన నాయకులు అయినటువంటి మల్లికార్జున ఖర్గే గారు అధ్యక్షుడు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అందరితో భేటీ అయ్యారు. వాళ్ళు ఏం సూచనలు చేశారు, ఇందుకు రేపు మాకు ఫలానా వ్యక్తికి వస్తుంది, ఫలానా వ్యక్తికి వస్తుంది, ఇవన్నీ కూడా యూట్యూబ్లో చూస్తున్నాం మేమందరం కూడా. ఇవన్నీ అపోహలు, ప్రచారాలు, ఊహాజనితమైన వార్తలు ఇవన్నీ. కాబట్టి వాస్తవంగా మనం ఇందులో ఒకసారి ఇందులో ఒక పేరు వస్తే ఆ హైకమాండ్ ఏఐసిసి లిస్ట్ లో వేరే వాళ్ళ పేరు వస్తుంది. ఎందుకు అవసరం ఏముంది? ఎవరో ఒకళ్ళు అవుతారు. ముఖ్యమంత్రి గారు కూడా భారం అవుతుంది, అనేక శాఖలు వారి దగ్గర ఉన్నాయి కాబట్టి వారి విభజన జరుగుతుంది, పని విభజన జరుగుతుంది. కాబట్టి హైకమాండ్ కూడా ఇప్పుడు అవకాశం ఇచ్చింది, ఉగాది లోపు మంత్రివర్గ విస్తరణ అనేది ఖాయం, ఎట్టి పరిస్థితులు ఆగదు. అది హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది తినబోతులు చేతికి ఎవరో ఒకళ్ళు అవుతారు, ఎవరైనా కాంగ్రెస్ కార్యకర్తలు అవుతారు, కాంగ్రెస్ నాయకులు అవుతారు కదా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అవుతారు కదా.
ఉత్తమ్ కుమార్ అడిగిందంటగా, ఉత్తమ్ కుమార్ నా
అవన్నీ కూడా నాలుగు గోళ్ల మధ్య జరిగిన అంశాలని మనం మాకు తెలియదు, మేము అక్కడ దాకా పోలేదు, అది ఏం జరగకపోయినా జరిగిందని చెప్పి రాస్తారు. మన యూట్యూబ్ లో ప్రచారం చేయాలి. ఎందుకంటే యూట్యూబ్ ఏంది ఇట్లా ఈ విధంగా నెగిటివ్ అంటే వ్యతిరేకంగా వార్తలు పెడితే చాలా మంది చూస్తారు, చూడటం వల్ల మనకు లాభం ఉంటుంది అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
వివేక్ ఇస్తారట, రాజగోపాల్ రెడ్డికి ఇస్తారట,
వివేక్ ఇస్తారా, రాజగోపాల్ రెడ్డికి ఇస్తారా, అవన్నీ అవన్నీ ఉత్త అంటే ఇస్తారో ఎవరో మాకు కూడా తెలియదు, ఎవరికి ఇస్తారో కూడా తెలియదు. వచ్చినప్పుడు అనుకో సంతోషపడతాం, ఎవరికి ఇస్తారో సంతోషపడతాం.
హోంమంత్రి నేనే అవుతా, నాకే కావాలి, నాకు నా ఇష్టం అంటే ఆ పదవి నాకు ఇష్టం.
అవును, ఇష్టం. ఎవరికి చాలా మందికి ఇష్టాలు ఉంటాయి, చాలా మందికి ముఖ్యమంత్రి కావాలని ఇష్టాలు ఉంటాయి, చాలా మందికి హోంమంత్రి కావాలని ఇష్టాలు ఉంటాయి.
రాజగోపాల్ రెడ్డి
హైకమాండ్ అనేది నిర్ణయిస్తుంది ఎవరికి ఏ పదవి ఇవ్వాలని. ఇప్పుడు ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్ష పదవి కోసం చాలా మంది పోటీ పడ్డారు. అప్పుడు రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు. అదేవిధంగా ముఖ్యమంత్రి కోసం కూడా మళ్ళీ పోటీ పడ్డారు. మళ్ళా మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మా అధిష్టానం కాంగ్రెస్ అధిష్టానం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. కాబట్టి మనం అనుకుంటే కాదు, అధిష్టానం అనుకుంటే పదవులు వస్తాయి. కాబట్టి అధిష్టానం ఆశీస్సులు ఎవరుకున్నాయో వేచి చూద్దాం మనం.
ఓకే, మీకు ఆల్టర్నేట్ బీజేపీనా బీఆర్ఎస్ సార్?
ప్రస్తుతం అయితే బీజేపీ కనపడుతుంది. ఎందుకంటే అదే ఎందుకు ఎందుకు కనపడుతుంది అంటే ఇప్పుడు వాళ్ళ ఓటు బ్యాంక్ మొత్తం ఇటు బదిలీ అయిపోయింది. బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ మొత్తం కూడా వాళ్ళ స్వయం కృతాపరాధం అది.
మా కాంగ్రెస్ పార్టీకి రాకుండా కాంగ్రెస్ పార్టీ పద్ద పదిహేడు పదహారు స్థానాల్లో గెలవద్దని వీళ్ళ ఓటు బ్యాంకును బీజేపీకి బదలాయించారు. బదలాయించి మొత్తానికి దెబ్బతిన్నారు, ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళ పోయి వాళ్ళే తవ్వుకున్నారు. జనాలు కూడా ఏంది ఉత్తర తెలంగాణ ఈ ప్రాంతంలో అలవాటు పడ్డారు. కాబట్టి వీళ్ళ మీద అవినీతి మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఎంత కడిగినా పోవు, నువ్వు ఏం పెట్టినా నిర్మా పౌడరా లేకుంటే రిన్నా ఏ సబ్బు పెట్టినా నువ్వు ఏ తెచ్చి దోమినా బీఆర్ఎస్ పార్టీ అవినీతి మచ్చ అనేది చెక్కుపోవటం లేదు. ప్రజల హృదయాల్లో అది ముద్రించుకోనుంది. దాన్ని తెలిపారంటే చాలా కష్టం. కాబట్టి అవినీతి పార్టీకి ఓటు వేసే అవకాశం లేదు. కాబట్టి ఇంకా అధికారం రాలేదు, కాస్తో కూస్తో ఎనిమిది ఎమ్మెల్సీలు మొన్న ఈ మధ్యన ఐదు ఎమ్మెల్సీలు వచ్చినాయి. కాబట్టి ప్రత్యామ్నాయం అంటే గెలిచేంత కాదు, మళ్ళగా ఎనిమిది స్థానాలు ఏడు స్థానాలు పది స్థానాలు వచ్చి అంతే కానీ బీఆర్ఎస్ కన్నా కొంత మెరుగైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది, అంతే తప్ప. తర్వాత అయినా మళ్ళీ ఎప్పుడు చూడాలి, ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరికి ఓట్లు వచ్చే దాన్ని బట్టి మనం చూడాలి. ఎంపీటీసీ జడ్పీటీసీలు ఎవరికి ఎక్కువ వస్తే అప్పుడు క్షేత్రస్థాయిలో ఉంటారు అనమాట. గ్రామ గ్రామాన ఓటు బ్యాంకును బట్టి మనం అంచనా వేయాలి, అంతేకాని మనం ఇప్పుడే చెప్పలేము.
నమస్కారం.
నమస్తే.